హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన గార్డెన్లో కాగడా మల్లె మొక్క నాటుకుందాము. నిన్న నర్సరీకి వెళ్ళానండి. నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొచ్చాను. కాగడా మల్లె ఒకటి, జామ్ ఒకటి, మల్బరీ ఒకటి. జాము కూడా చనిపోయిందండి మన గార్డెన్లో ఎండలకి, తుఫాన్కి కొన్ని మొక్కలు పోయినాయి. అందుకని నిన్న తీసుకొద్దామని వెళ్ళాను నర్సరీకి. నిన్న 3 మొక్కలు తీసుకొచ్చానండి మన గార్డెన్లో నాటడానికి. కానీ మట్టి కూడా కావాలి కదండి అని ఎక్కువ మొక్కలు తీసుకురాలేదు. మట్టి కూడా చూసుకోవాలి కదా మనం. ఫస్ట్ అయితే 3 మొక్కలు తీసుకొచ్చాను. ఈరోజు మాత్రం కాగడా మల్లె నాటుదాము. 20 లీటర్ల బకెట్లో నాటుతున్నానండి కాగడా మల్లె. మట్టిని కూడా అన్ని రకాలు వేసి కలుపుదాము. వేసానండి. 50% మట్టిలో 30% ఎరువు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపాము. ఇప్పుడు కలపాలి మట్టిని. కలిపి బకెట్ నింపి మనం మొక్క నాటుదాము. మట్టిలో అన్ని రకాలు వేసానండి. ఇంక ఇవన్నీ కలుపుదాము. మట్టిలో పూర్తిగా కలవాలండి. మనం వేసిన ఎరువు, వరి పొట్టు, ఇసుక, వేపపిండి ఇవన్నీ మట్టిలో కలవాలి. అందుకని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి నాటితే పూల మొక్కలైతే మొక్క నిండా పూలు వస్తాయండి. బంచెస్ బంచెస్గా పూలు పూస్తాయి. కూరగాయ మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ నాటితే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. అందుకని మట్టి బాగా కలపాలి. మట్టి ఇంపార్టెంట్ మొక్కలకి. మట్టిని మంచిగా కలిపి నాటితే మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉండి కలకల్లాడతాయి. మన గార్డెన్లో కూడా చూడటానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ మట్టితో మనం కాగడా మల్లె నాటుదాము. ఈ బకెట్లో నాటుదామండి కాగడా మల్లెని. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. Drainage important. Drainage బాగుంటే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇప్పుడు అడుగు భాగంలో రోహియో వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోద్దాము.
పోస్తున్నా మట్టిని. ఇంకా మొక్కను పెడదామండి. పెట్టిన తర్వాత మట్టి పోద్దాము. ఇంకా మొక్కను పెడదాము. ఈ మొక్క అండి కాగడ మల్లె మన గార్డెన్లో ఉందండి ఆల్రెడీ, కానీ ఎండలప్పుడు చనిపోయింది. చెప్పాను కదండి, ఎండలకి చాలా మొక్కలు చనిపోయాయి. ఈ సంవత్సరం మంచి ఎండలు కదండి. మళ్ళీ తెచ్చి నాటుతున్నాను మన గార్డెన్లో పోయిన మొక్కలన్నీ. ఎండలకి ఎంత జాగ్రత్తగా చూసినా కానీ మొక్కలు చనిపోయినాయండి మన గార్డెన్లో. ఒక్కొక్కసారి తప్పదు మరి. ఇదిగోండి, ఇది ఇంకొక మొక్క అండి. ఇంకొక కుండీలో నాటుదాము. రెండు మొక్కలు వస్తాయి మనకు అప్పుడు. పక్కన పెడుతున్నా. అడుగు బాగున్న మట్టి తీస్తున్నా. ఇలా తీయాలండి మట్టిని, తీసి నాటాలి. వేళ్ళు బయటికి రావాలి. ఇలా బయటకు వస్తే ఈజీగా నాటుకుంటుంది మొక్క. చూడండి, ఇట్లా బయటికి రావాలి వేర్లు మొక్క నాటుకునేటప్పుడు. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు మొత్తం ఎర్రమట్టి ఇస్తాడండి. అందుకని మనం సగం మట్టిని తీసి నాటితే బాగా నాటుకుంటుంది మొక్క. ఇంకా పెట్టేస్తున్నానండి మొక్కని. కనపడుతున్నాయి కదా మీకు వేర్లు. ఇంకా మట్టి పోద్దాము, చుట్టూ మట్టి పోద్దాము. కాగడ మల్లె ఫ్లవర్స్ కూడా స్మెల్ రావు, కానీ చూడటానికి మాత్రం బాగుంటాయండి. స్మెల్ మాత్రం ఏమీ ఉండదు. దేవుని పూజకు మాత్రం చాలా బాగుంటాయి కాగడా మల్లె. మన గార్డెన్ కూడా అందంగా ఉంటుందండి ఈ ఫ్లవర్స్ పూసినప్పుడు.
చమేలీ మొక్క తీసుకొద్దామని వెళ్ళానండి అసలు నర్సరీకి. చమేలీ లేదని చెప్పారు, అయిపోయినాయి అని చెప్పారు, వస్తాయని చెప్పారు. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొస్తా చమేలీ మొక్కని. అవి కూడా బాగుంటాయండి, అవి కూడా కాగడా మల్లెలాగానే ఉంటాయి పూలు, కానీ మొక్క వేరు, పూలు మాత్రం అలానే ఉంటాయి సేమ్. ఇలా నాటుకోవాలండి మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని. మట్టిలో అన్ని రకాలు వేసి కలుపుకుని మొక్క నాటాలి. 50% మట్టిలో 30% ఎరువు కంపల్సరీగా ఉండాలండి. ఉంటేనే మొక్క బలంగా పచ్చగా పెరుగుతుంది. మన గార్డెన్లోకి మళ్ళీ కొత్త మొక్క వచ్చేసింది. మన గార్డెన్లో తైవాన్ జామ్ ఉండేదండి, వైట్ కలరు, చాలా బాగుండేదండి, కొబ్బరి ఉన్నట్టే ఉండేది జామకాయ. అలాంటి మొక్క కూడా చనిపోయింది, చాలా బాధగా ఉందండి పోయిన సమ్మర్లో. స్టార్ ఫ్రూట్ చనిపోయింది, స్వీట్ లెమన్ చనిపోయింది, చాలా మొక్కలు చనిపోయినాయండి చెప్పుకుంటూ పోతే. మళ్ళీ ఒక్కొక్కటి తీసుకొచ్చి వేసేద్దాము మన గార్డెన్లో. నాటానండి కాగడా మల్లెని. ఇంకా మన గార్డెన్లో కాగడా మల్లె కూడా బాగా పూస్తుంది. మన గార్డెన్ కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఫ్లవర్స్ తోటి, రకరకాల ఫ్లవర్స్ తోటి. ఇప్పటికే చాలా కలర్స్ ఉన్నాయి మన గార్డెన్లో ఫ్లవర్స్. ఇంకా వేద్దామండి రకరకాల ఫ్లవర్స్. కొన్నేమో పూయాల్సిన మొక్కలు ఉన్నాయి, కనకాంబరం, చామంతి ఇవన్నీ పూస్తే ఇంకా బాగుంటుందండి మన గార్డెన్. ఇప్పుడు మన గార్డెన్లోకి కొత్తగా కాగడా మల్లె కూడా వచ్చేసింది. ఇంకా సరిపోతుందండి, మట్టి నిండుగానే పోసాము. ఇంక ఈ మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. మనకి కాగడా మల్లె రెండు మొక్కలు వచ్చినాయండి. ఒకటి చిన్న మొక్క వచ్చింది. ఈ చిన్న మొక్కని చిన్న కుండీలో నాటుదాము. ఈ కుండీలో నాటుకుందాము. డ్రైనేజ్ బాగుండాలి. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ చేస్తున్నా.
ఇంకా మట్టి పోసేద్దాము నిండా. మనం మట్టిలో అన్ని రకాలు వేసి నాటుతున్నాం కాబట్టి బాగా నాటుకుంటాయండి మొక్కలు. మనకేమో రెండు మొక్కలు వచ్చాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. మన గార్డెన్లో రెండు మొక్కలు వస్తాయండి కాగడా మల్లె మొక్కలు. ఈ రెండు మొక్కల్ని జాగ్రత్తగా పెంచి పూలు పూయించాలి మనం. ఇప్పుడు నాటిన తర్వాత మట్టి పోద్దాము. కొంచెం లోపలికి పెడితే బాగా నాటుకుంటాయి. ఇదిగోండి వేలు బాగున్నాయి, ఇంకా బాగా బతుకుతుంది మొక్క. నిండుగా మట్టి పోసాను, మట్టి పోసి నాటాను. ఇంకా రెండు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. కాగడా మల్లె రెండు మొక్కలకి. చూసారండి రెండు మొక్కలు ఎంత బాగా వచ్చాయి మనకి. ఒక మొక్క కొంటే ఒక మొక్క ఫ్రీగా వచ్చింది మనకి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము రెండు మొక్కలకి. ఇంకా రెండు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఫస్ట్ టైం పోసేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ ఇవ్వాలి. ఇది చిన్న మొక్క, చిన్న కుండి అండి, కొంచెం సరిపోతాయి.